Welcome Aryan media. Video last వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఆ ఫీల్, ఎగ్జైట్మెంట్ మీకు వస్తుంది. కంపల్సరీ ఈ వ్లాగ్ మీకు నచ్చుతుంది. చూసిన తర్వాత మీకు అభిప్రాయాన్ని కంపల్సరీ కా మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ నచ్చితే లైక్ చేయండి, వీలుంటే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి ఒక్కసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసిన ఎవరైనా కూడా లాస్ట్ వరకు చూసి నా ఎడిటింగ్ కానీ, నా టేకింగ్ కానీ, నా ఎడిటింగ్ కానీ, టేకింగ్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి, తీసుకున్న మీకు చెప్పే విధానం ఎలా ఉంది, ఆ విధానం తర్వాత మీరు నాకు రిపోర్ట్ చేస్తే నేను ఏ విధంగా మార్చుకోవాలో ఏంటనేది నాకు తెలుస్తుంది. మేము దీక్ష తీసుకున్న తర్వాత నవంబర్ పదిన మేము పడి పూజ పెట్టాలని నిర్ణయించుకున్నాం. రాత్రి పడి పూజ కొన్ని కొన్ని సన్నిధానాలు చెప్పి పడి పూజ నిర్ణయించాం అనమాట. ఊర్లో అన్నదాన అన్నదాన కార్యక్రమం నిర్వహించాం. నిర్ణయించడం కోసం మేము పనులు స్టార్ట్ చేయడం జరిగిందనమాట. పడి పూజలో గుడి కట్టడానికి మనకి అరటి బొందులు ఉండాలంట. దగ్గరలో మా ఊర్లో లేకపోతే దగ్గర ఊర్లో అరటి తోటకి వెళ్ళి తీసుకురావడం జరుగుతుంది. తీసుకుని వస్తున్న మధ్యలో మీకు మంచి విజువల్ మీకు కనిపిస్తే డామ్ మధ్యలో వస్తున్నాం ట్రాక్టర్తో. ఆ విజువల్ మీరు చూడొచ్చు. కొత్త వలస డామ్ అనమాట దీన్ని అంటారు. ఇది ఒక విధంగా డేంజరస్ జర్నీ. ఆ జర్నీలో వస్తున్నాం మేము. చూడండి, రెండు వైపు చుట్టూ నీరు ఉంది, డామ్ వాటర్ అనమాట. అది మేము తీసుకొని అక్కడ కావాలంటే పూజకి కావాల్సిన మధ్యలో అరటి తోటలో అరటి దుంపలు, చెట్లు, అరటి ఆకులు మొత్తం పూజకు కావాల్సిన సామాగ్రి అరటికి సంబంధించినవన్నీ తీసుకురావడం జరుగుతుంది. అరటికి సంబంధించి మధ్యలో తీసుకొచ్చిన తర్వాత పంబకి టైం అవుతుంది. మధ్యలో బట్టలో దిగాం, స్నానం చేసాం. స్నానం చేసి శరణగోసకి రెడీ అవ్వాలి కాబట్టి మళ్ళీ స్నా పంబ అందరం స్నానం చేసుకొని మళ్ళీ యథావిధిగా నడుచుకుంటూ వచ్చామన్నమాట. ఆ మరుసటి రోజే పడి పూజ స్టార్ట్ అయ్యింది. సివిల్ సోములు మాతలు అందరూ అటెండ్ అయ్యారు. అందరూ అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని చేశారనమాట. ఆ విధంగా ఇలా జరుగుతుంది. మీరు చూడవచ్చు ఇక్కడ ఉన్న విజువల్స్ అನ್ನು. వంట కార్యక్రమాలు ఇవన్నీ స్టార్ట్ అయిపోయాయి. ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నాం అనమాట. అప్పటికే తెల్లారి ఎర్లీ మార్నింగు మేము లేచి అయ్యప్ప పూజను సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలనుకున్నాం. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ కార్యక్రమాలు స్టార్ట్ చేసామన్నమాట. మీరు చూడవచ్చు ఇవి నన్ను ఆ అయ్యప్ప పూజ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మీకు ఎండింగ్లో మీకు చూపిస్తాను, అది చూడండి. చూడండి, మా ఒక్కొక్క స్వామి ఒక్కొక్క పనిలో ఉన్నారు. మా సీన్ స్వామి విపరీతమైన అనౌన్స్మెంట్లో ఉన్నారు. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పనులు చేస్తున్నారు. మాతలు బంతి పూలు కొడుతున్నారు. ఈ విధంగా సాగుతూ ఉందన్నమాట. మా మణికంఠ.
అయ్యప్ప.
Ayyappa స్వామియే స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప
Hul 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 check sound check one two.
స్వామియే Ayyappa. అది ఆ విధంగా జరుగుతుంది అన్నమాట. చూడండి, మిగతా స్వాములు అందరూ ఇటు అరటి తప్పులు ఒలుస్తున్నారు. మొక్కు వేరే సన్నిధానంలో వచ్చి ఆ గుడ్లు కట్టడానికి రెడీ అవుతున్నారు అన్నమాట. అరటి దుంపలు నాగయ్య స్వామి అని ఒక స్వామి కట్టడం జరుగుతుంది. పెద్దలందరూ అటెండ్ అయ్యారు. త్రిబుల్ స్వాములు వచ్చి బంగాళదుంపలు సేవని సాయం చేస్తున్నారు అనమాట. ఈ వ్లాగ్ చాలా ఎగ్జైట్మెంట్, ఫ్యూచర్లో కూడా చాలా అంటే మళ్ళీ చూడాలి, దాచుకోవాలి వ్లాగ్ మాకు అనిపిస్తుంది. మీరు కూడా నా సబ్స్క్రైబర్స్ అయ్యి ఉండి లైక్ చేసి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరూ ఈ వ్లాగ్ను కూడా ఆస్వాదించి అయ్యప్ప స్వామి దర్శనాన్ని మీరు భాగ్యం పొందుతారని నేను అనుకుంటున్నాను. చూడండి, ఈ రా అయిపోయిన ముందులో అయ్యప్ప పూజ అయ్యప్ప స్వామి చేసిన ఎర్లీ మార్నింగ్ రెగ్యులర్ చేసిన పూజా వ్రతం మా పూజా కార్యక్రమం తర్వాత క్లిప్ అనమాట. ఆ క్లిప్ అయిపోయిన తర్వాత మీకు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మాతలతో కలిపి కూర్చొని చేయడం జరిగింది ఆ రోజు. చూడండి, మీరు ఆ విజువల్స్ కూడా మీరు చూస్తున్నారు. కింద నుంచి పై వరకు ఒక క్లిప్ తీసాను అనమాట, మీరు చూడొచ్చు. సత్యనారాయణ స్వామి వ్రతం కంప్లీట్ అయిపోయింది. మా పడి పూజ విధానాన్ని మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు, ఎంత చక్కగా ఉందో. తర్వాత చూడండి, ఆ రోజు వాతావరణం అలా ఉందన్నమాట. అక్కడ పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాల కోసం వెయిట్ చేస్తున్నాం. ప్రసాదాల కోసం అంటే రోజు తీర్థప్రసాదం దేనికోసం అందరూ అలా మంచి వాతావరణంలో ఆ రోజు పూజ జరిగింది. సన్నిధానం మా స్కూల్లో మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది అనమాట. మీరు కూడా విజువల్స్ చూడవచ్చు. అది మా ఇది కంప్లీట్గా ఈ వ్లాగ్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. దయించి మీరు ఎండింగ్ వరకు చూసుంటే మీకు ఏ విధమైన అభిప్రాయం అనిపించిందో, ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ రూపంలో దీన్ని తెలియజేయండి. కామెంట్ రూపంలో తెలియజేసి నచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నన్ను ఆశీర్వదించండి. Thank you.